Government ఆఫీసులో సర్కారీ కొలువులు చేసే ఉద్యోగుల తీరు ఎలా ఉంటుందనేది ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. అందరూ అని అనలేం, కానీ కొంతమంది మాత్రం విధుల్లో చూపే నిర్లక్ష్యం అంతా ఇంత కాదు. ఏదో సమస్యలో పడి గవర్నమెంట్ ఆఫీసులో గడప తొక్కే సామాన్యుడు వీరు వీరి తీరు కారణంగా ఇబ్బందులు పడుతుంటారు. ఇలాంటి ఘటనే ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గంలో చోటు చేసుకుంది. విధుల పట్ల నిర్లక్ష్యం చూపుతూ ఓ ఉద్యోగి డ్యూటీ టైంలో పబ్జీ ఆడుతూ దొరికిపోయారు. పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఎమ్మెల్యే ఆకస్మిక తనిఖీలో ఇది బయటపడింది.
Sir.
నమస్తే నమస్తే నమస్తే.
బా.
లేరా?
నేను జూనియర్ అసిస్టెంట్, అక్కడ రికార్డ్ అసిస్టెంట్.
నేనా?